హాయ్ గాయ్స్, ఇక్కడ చూడండి, నేను కొన్ని కాయిన్స్ కలెక్ట్ చేశాను. అవి మీకు వీడియోలో చూపించాలని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చి 5 పైసా, మీకు క్లారిటీగానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది వచ్చి 5 పైసా, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది వచ్చి 10 పైసా, 10 పైసా. ఇది వచ్చి 1986లోది ఇయర్ వచ్చి, ఇది 10 పైసా. నెక్స్ట్ 10 పైసా తర్వాత 20 పైసా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చి 20 పైసా, 1989 20 పైసా. 25 పైసా కనిపిస్తుందా ఫ్రెండ్స్? క్లియర్గా చూపిస్తుందా మీకు? 25 పైసా. ఇది 1974 ఇయర్ వచ్చి 25 పైసా. ఇది 50 పైసా ఫ్రెండ్స్. ఇదిగోండి 50 పైసా. ఇది వచ్చి 2011, 2011. ఇది వచ్చి 50 పైసా, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నెక్స్ట్ వచ్చి 1 రూపీ, 1 రూపీ 1984, 1984 అని ఉంది ఇయర్ వచ్చి 1 రూపీ. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తుంది, ఇట్లా ఉంది 1 rupee. And 2 rupees coin, ఇదిగోండి 2 రూపీస్, 2 రూపీస్. ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా ఉంది, 1993 2 రూపీస్ కాయిన్. వీటిలో ఎన్ని మీరు నిజంగా రియల్గా మీరు ఎన్ని కాయిన్స్ యూజ్ చేశారు అనేది నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే 20 పైసా కానించి నాకు తెలుసు, ఇవన్నీ నేను చూశాను. ఈ రెండు అయితే నాకు తెలీదు, మా ఇంట్లో ఉంటే నేను వీడియో తీస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.